అన్న నేను చెప్పే జాగ్రత్తగా వినండి. క్యాన్సర్ క్యూరింగ్ కోసం ఊరంతా నాటు ఆవులతో నింపేయాలనుకున్నాను. కేవలం నాటు ఆవులతోనే క్యాన్సర్ క్యూర్ అయిపోతుంది అనుకుంటే మాత్రం అది అబద్ధం. ఇప్పుడు మనం డేంజర్లో ఉన్నాం, ఇది నిజం. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ ఏమో వెస్ట్రన్ మోడర్న్ స్టైల్, కానీ మన పూర్వీకులది భారతీయ సనాతన సంస్కృతి. ఈ ఆహారపు అలవాట్లతో, ఈ జీవన విధానంతో మనం ఎక్కువ కాలం బతకకపోవచ్చు, అకాల మరణాలు సంభవించవచ్చు, అసలు బతకాలంటేనే భయం వేయచ్చు. అదే జరిగితే మాత్రం ఈ చావులకు అర్థం ఉండేలా ఏదైనా చేద్దాం. క్యాన్సర్ బారి నుండి ఖచ్చితంగా కాపాడుకోగలమని చెప్పలేను, కానీ రాకుండా అయితే మాత్రం చేయగలం, ఖచ్చితంగా చేయగలం. స్పీకర్ ఆన్ చేయండి. మీరు ఎవరు, ఏ ఊరో నాకు తెలుస్తామే, కామెంట్లో పెట్టండి, కనుక్కుంటా. మీరు నా వాళ్ళు అనుకుని చెప్తున్న మాటలు ఇవి. వినాయక నిమజ్జనానికి ఉత్సాహంగా ఉరకలు వేస్తూ ఉడుకు రక్తంతో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు మంచినీటి చెరువులో ముంచేయచ్చు. ఈ పొద్దు మీరేమైనా చేయొచ్చు, కానీ రేపు క్యాన్సర్ది గుర్తుపెట్టుకోండి. ఇయ్యాలంది మీ పల్లెల్లో మంచినీటి చెరువుల్లో ఏ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మ కలిపినా, ఏ పాలిథిన్ కవర్ కనబడినా అది క్యాన్సర్ కారకమే, గుర్తుపెట్టుకోండి. అన్నదాన కార్యక్రమంలో అరటిపళ్ళు రంగు రాలేదని చెప్పి ఏ పురుగుల మందు కొట్టినా, ఏ కెమికల్ కలిపినా అది ప్రాణాంతకమే. అన్నదాన కార్యక్రమంలో ఏ వాటర్ ప్యాకెట్ కొరికినా ప్రమాదమే, గుర్తుపెట్టుకోండి. కాదు కూడదు నేను ఇంతే వచ్చిన తర్వాత చూసుకుందాం అనుకుంటే మాత్రం చూడడానికి ఏముండదు నీకు, కానీ కన్న వాళ్ళకు మాత్రం నరకం. ఏమీ చేయలేక చూస్తూ చంపుకోలేక నరకం చూస్తారు. సర్లే ఈసరికి ఇలా కానిద్దాం, బొమ్మకు ఆర్డర్ చేసాం, క్యాన్సిల్ చేయడం కుదరదు అనుకుంటే మాత్రం క్యాన్సర్ అది. కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళిన కోట్లు ఖర్చు పెట్టిన క్యూర్ కానిది, వదలది.
తగ్గిన తర్వాత కూడా తిరిగి ఎలగబెట్టే రకం అది. పుట్టకురుపు రోగం అది. బతకాలని లేదు, చంపే నన్ను చంపేయని బతిమాలేంత వరకు హింసించి హింసించి చంపుతుంది అది. గుర్తు పెట్టుకోండి. విచ్చలవిడితనంతో వ్యర్థాలను వృద్ధి చేస్తూ వినాయక చవితి చేస్తామంటే మాత్రం ఇవాళ నుండి మిమ్మల్ని భయపెట్టేది చావు, మిమ్మల్ని వెంటాడేది చావు, చివరికి కోరుకున్నది కూడా చావే. లేదు ఇదంతా ఎందుకు, పంతాలకు పోవడం ఎందుకు, ప్రేమతో మన కోసమే కదా చెప్తున్నాడని ఆలోచిస్తే మాత్రం అసలైన ప్రేమ అంటే ఏంటో చూపిస్తాం. మన పెద్దలు చెప్పినట్టే మట్టి బొమ్మల్ని మంచినీటి చెరువులో కలిపి శుద్ధి చేయడానికి 21 రకాల ఔషధ గుణాలు కలిగిన పత్తులతో పండగ చేద్దామనుకుంటే మాత్రం వినాయక చవితి నిమజ్జనోత్సవాన్ని ఊరేగింపుగా ఉత్సాహంగా ఉడుకు రక్తంతో ఉరకలు వేస్తూ చేద్దాం. ప్లాస్టిక్ రహిత పల్లెలను చూద్దాం. క్యాన్సర్ రహిత కొత్త పల్లెలను సృష్టిద్దాం. ఒకప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ స్వరాజ్యం కోసం వినాయక చవితి ఉత్సవాలను జరిపిస్తే, తర్వాత బాలగంగాధర్ తిలక్ స్వాతంత్రం కోసం వినాయక ఉత్సవాలను జరిపిస్తే, మనం మాత్రం క్యాన్సర్ కణాలు పునర్జన్మ రాహిత్యం గావించడం కోసమే పండగ చేద్దాం.